మీ అహానాని. ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అనుకుంటున్నారా? నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి రాలేదు. అండ్ ఇవాళ ఎందుకు వచ్చానంటే, నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగిందంట. ఫోర్ ఇయర్స్ చిన్న పాప అంట, బంజారా హిల్స్లో చాలా పెద్ద స్కూల్లో చదువుకుంటుందంట. అండ్ ఆ స్కూల్లో ఒక వేస్ట్ ఫెల్లో అంటే డ్రైవర్ అంట, ఫోర్ ఇయర్స్ పాపని ఏదో డార్క్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఏమేమో చేస్తున్నాడంట, బెదిరిస్తున్నాడంట. మమ్మీకి చెప్తే గొడ్డు బితికి చంపేస్తానని చెప్తున్నాడంట, పేరెంట్స్కి చెప్పొద్దని చెప్తున్నారంట. ఒక ఫోర్ మంత్స్కి వెళ్ళి పాపం తను ఎంత బాధపడి ఉంటుంది. మాకు ఇంకా ఎక్కడ సేఫ్టీ లేదా? గర్ల్స్కి సేఫ్టీ అంటే ఒకటి స్కూల్, ఇంకొకటి ఇల్లు. అలాంటి స్కూల్లోనే ఇలా జరిగిందంటే మాకు ఇంకెక్కడ సేఫ్టీ ఉంది? మేము ఇంట్లోనే ఉండాలి, ఇంకెక్కడికి వెళ్ళకూడదా? ఆ, ఏమైనా గవర్నమెంట్ ఏమైనా వీళ్ళకి కరెక్ట్ పనిష్మెంట్ చూపట్టారా? ప్లీజ్ ప్లీజ్ అండ్ రిక్వెస్ట్, ఎలా పనిష్మెంట్ ఇవ్వాలంటే ఇంకోసారి ఎవరైనా థాట్ తీసుకున్నా సరే ఇలా పనిష్మెంట్ చేస్తారు. మేము ఇంకోసారి అలా చేయకూడదు అనుకునేది చేయండి ప్లీజ్. ఒక ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, సరేలే.